ఇవాళ నేను mutton curry recipe చేసి చూపిస్తానండి ఆంధ్రా స్టైల్లో. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా సింపుల్గా అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. ఇక్కడ నేను ఆనియన్స్ మటన్తో సరిపడా తీసుకున్నానండి. అంటే మటన్ పావు కిలో తీసుకున్నాను, అంతే క్వాంటిటీలో ఆనియన్స్ కూడా తీసుకున్నాను. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి ఆయిల్ వేసానండి కుక్కర్లో. అందులోనే బిర్యానీకి సంబంధించి 2 ఆకులు 2 చెక్కలు కూడా వేసానండి. టేస్ట్ అనేది బాగుంటుంది వేసుకుంటే, అందుకని వేసుకున్నాను. అండ్ వాటితో పాటుగానే వేసేసుకోవచ్చు మన ఆనియన్స్ కూడా, లేదంటే కొంతసేపు ఆగి కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం అది. కొంచెం వేగిన తర్వాత సాల్ట్ వేసేస్తున్నానండి నేను. సాల్ట్ ఎందుకంటే ఆనియన్స్ అనేవి తొందరగా వేగడం కోసం ఫస్టే సాల్ట్ వేస్తానండి నేను. వేసి మూత పెట్టి కొంతసేపు ఆగి అప్పుడు తీసి చూడాలండి. ఆ తర్వాత మనం మటన్ వేసేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకుంటే మటన్ అనేది మంచిగా ఉడుకుతుంది, లేదంటే ఫ్లేమ్ అనేది ఫుల్గా పెట్టుకుంటే కనుక మటన్ గట్టిపడిపోతుంది. అందుకని సిమ్లో పెట్టుకోవాలండి. దీంతో పాటుగానే మసాలా కూడా వేసేస్తున్నానండి. మసాలా నేను తక్కువ యూస్ చేస్తాను, మరీ ఎక్కువ యూస్ చేయను. హెల్త్కి కూడా అంత మంచిది కాదు కదా, అందుకని తక్కువ మసాలానే యూస్ చేస్తాను. బాగా కలుపుకున్న తర్వాత కారం అనేది 2 స్పూన్లు వేసానండి నేను. నాన్ వెజ్ కర్రీస్లో కారం అనేది ఎక్కువే పడుతుంది. సాల్ట్ అయితే ముందు వేసేసాను కదా, ఇప్పుడు పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసుకున్నాక మొత్తం ఒకసారి మంచిగా కలిపిన తర్వాత మూత పెట్టుకొని కొంతసేపు ఉంచుకోవాలండి. కొంతసేపు ఉంచుకొని సిమ్లో తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక ఆ ముక్కలు మొత్తం ములిగే వరకు వాటర్ వేసుకోవాలండి. ముక్కలు ములిగేంత వరకు వేసుకుంటే చాలు, ఇంకా అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఆ స్టవ్ మూత పెట్టేసి విజిల్ పెట్టేశానండి నేను. 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ని మనం సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకుని 20 మినిట్స్ ఉంచుకుంటే మంచిగా ఉడికిపోతుంది. అంతే, టేస్టీ మటన్ కర్రీ రెడీ.